హలో అండి, నమస్తే. Welcome back to Lakshmi garments and novelties. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆల్ టైప్స్ ఆఫ్ సారీస్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ టూ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ అయితే పెట్టుకోండి. టూ టూ సారీస్ అయితే తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకేనా? ఎవ్రీ టూ సారీస్కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. టూ సారీస్ అయితే మినిమం తీసుకోండి. టూ డబల్ నైన్కే వచ్చేస్తున్నాయి ప్రతిదీని. చూడండి, ఈ విధంగా ఉంటుంది. వైట్ వచ్చి కింద ఇలా ఇలా పటోలా డిజైన్ అయితే ఉంటుందండి. దీనికి పళ్ళు ఇలానే ఉంటుంది, బ్లౌజ్ కూడా ఇంతే ఉంటుందండి. నెక్స్ట్ ఇంకోటి అయితే చూసేద్దాం. ఇదిగోండి, మెరూన్ కలర్కి ఈ విధంగా బార్డర్స్ తోటి ఈ విధంగా వచ్చిందండి. ఇవి చాలా మీకు తెలుసు. లైట్ కలర్ నుంచి ఇలాగ డబల్ కలర్ అయితే ఉంటుంది, కాఫీ కలర్ అనమాట. సో ఇది ఇది మీకు తెలుసు అండి. ఆల్రెడీ నేను three double nine four twenty అలాగైతే సేల్ చేశాను, మీకు తెలుసు ఆల్రెడీ. ఇప్పుడైతే టూ డబల్ నైన్లో పెట్టేస్తున్నాను. కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకొకటి అయితే చూసేద్దాం. ఇది కూడా అండి డైలీ యూజ్కి చాలా బాగుంటుంది. బ్లాక్ అనమాట. టూ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో సారీ అవైలబిలిటీలో ఉందండి. మీకు కావాలి అంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది చూడండి, గ్రీన్ కలర్ అండి. సేమ్ ఇదే. ఇంకో బ్లౌజ్ అయితే చూసారు కదా, ఇలా డాట్స్ వస్తుంది. పళ్ళు కూడా సపరేట్గా ఉంటుంది. శారీ అయితే సూపర్ అండి. ఇంత మంచి క్వాలిటీలో ఈ ప్రైస్లో అయితే దొరకడం అయితే చాలా చాలా రేర్ అనమాట. నేను ఇప్పుడు ఇచ్చేస్తున్నాను two double nine with free shipping అండి. ఇంకొక కలర్ ఇంకొక కలర్ చూడండి, చాలా బాగుంది. తేనె టైప్లో వచ్చిందండి, తేనె కలర్లో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా టూ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నాను. మీ డైలీ యూజ్ కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది చూడండి, చాలా బాగా వచ్చింది. కింద అయితే అంచు అయితే అద్దరిపోయిందండి. బార్డ్స్ ఉన్నాయి ఈ విధంగాని, బార్డ్స్ వచ్చి ఈ విధంగా వచ్చింది. దీనికి రిచ్ పళ్ళు ఉంటుంది, ఇంకా బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీ కూడా నేను ఇచ్చే ప్రైస్ టూ డబల్ నైన్. ఈ అవకాశం మళ్ళీ రాదు, త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. చూడండి, ఇంత మంచి బ్లౌజ్, ఇంత మంచి డిజైన్ వచ్చిందండి. ఈ విధంగా చూడండి, పళ్ళు చూడండి ఎంత బాగుందో. జరీ అంచు వచ్చి రిచ్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజెస్ వచ్చినాయి. మీకు మామూలుగా కట్ శారీస్, డ్యామేజ్ శారీసే ఫోర్ హండ్రెడ్ అలా అమ్ముతున్నారండి. ఇది నేను ఇచ్చే ప్రైస్ టూ డబల్ నైన్ అండి. ఈ ప్రైస్ మీకు ఎక్కడా రాదు. కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకొక కలర్ వచ్చేసి డార్క్ వైన్ కలర్కి ఇలా ఎల్లో కలర్ అంచు అయితే వచ్చింది. చాలా బాగుంది. రిచ్ పళ్ళు ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది. రెండు కూడా ఎల్లోనే ఉంటాయి. కింద ఏది అంచు అంచు వస్తే కనుక అదే ఉంటాయండి. చాలా చాలా బాగున్నాయి. త్వరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి ఈ కలర్ కూడాని. తర్వాత red, red and green combination చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోకండి. చాలా చాలా రిచ్గా ఉంటుంది కట్టుకుంటే కనుక. టూ డబల్ నైన్లో శారీ అవైలబిలిటీలో ఉంది. డ్యామేజెస్ ఏమి ఉండవండి, మిస్ప్రింట్లు కూడా ఏమి ఉండవు, ఫ్రెష్ శారీసే. ఓకే, నెక్స్ట్ ఇంకో శారీ అయితే చూసేద్దాం.
బాటిల్ గ్రీన్ వచ్చిందండి. బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ అయితే ఈ విధంగా వచ్చింది కాంబినేషన్. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, బర్డ్స్ వచ్చి చాలా బాగుందండి. ఇంత మంచి సారీ ఇంత తక్కువ ప్రైస్కి రావడం ఇదే ఫస్ట్ టైం. టూ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. ఈ ఈ అవకాశాన్ని ఎవరో వదులుకోరని అనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు ఈ దసరాకి మంచి ఆఫర్ అండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సో త్వరగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగుందంటే పళ్ళు మీకు అంచు అంత బాగుందండి. చాలా చాలా బాగుంటుంది. డోలా సిల్క్ సారీ సెట్కి ఒకటి రెండు మిగిలినందువల్ల ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా మంచి సారీస్ అండి ఇవన్నీ కూడా. చిన్న చిన్న అకేషన్స్కి అవి కట్టుకోవచ్చు అనమాట. Only three fifty free shipping అయితే ఇచ్చేస్తున్నామండి ప్రతి సారీ కూడా. చూడండి, ఇది కాపర్ కలర్ అనమాట. దీనికి రిచ్ పళ్ళు ఉంటుంది ఈ విధంగాని, చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సారీ అయితే చూసేద్దాం. సేమ్ దీంట్లోనే చిన్న డిజైన్ మార్పులో ఇది ఒకటైతే పిస్తా గ్రీన్ ఒకటి వచ్చిందండి. చాలా బాగుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇది చూడండి చాలా బాగుంది. ఇది కాపర్ అండి, కాపర్ కలరు. ఇంత రిచ్ అంచు అయితే ఇంత బాగా వచ్చిందండి. దీంట్లో ఒకటి రెండు కలర్స్ ఉన్నాయి, అందుకని ఇవి కూడా ఆఫర్ పెట్టేస్తున్నాం త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. కావాలన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగుందో, ఈ విధంగా వచ్చింది. బిగ్ బార్డర్ వచ్చింది, కింద కూడా ఈ విధంగా పటోలా డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబిలిటీలో ఉందండి. ఈ కలర్ అయితే చాలా చాలా రేర్ కలర్ అండి. ఈ కలర్ వచ్చేసి పర్పుల్ అండి, light purple colour, lavender lavender colour అండి. దానికి డార్క్ బ్లూ వచ్చిందనమాట. ఓకే, ఇది చూడండి డార్క్ బ్లూ అండి. దీనికి సిల్వర్ కలర్ అయితే ఈ విధంగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. సారీ కట్టుకుంటే అదిరిపోతుంది అనమాట. ఇది కూడా ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్ అలాగా సేల్ చేయొచ్చండి. నేను ఓన్లీ త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. ఇది కూడా త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది చూడండి పిల్లలకి లెహంగాలకి అది చాలా బాగుంటుంది. మనం సారీ ఒకటి రెండు సార్లు కట్టేసుకున్న తర్వాత పిల్లలకి లెహంగా కుట్టిస్తే చాలా బాగుంటుందండి. అయితే బిగ్ బార్డర్ వచ్చింది చూడండి, ఎంత బాగుంది చూసారా. ఇది కూడా త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. ఇది మీకు వచ్చిన అవకాశం అనమాట. ఈ దసరాకి త్వరగా అయితే వినియోగించుకోండి. Only three fifty rupees free షిప్పింగ్లో సారీ అవైలబిలిటీలో ఉంది, ఎంత పెద్ద జరీ బార్డర్ తోటి. ఓకే అండి, ఇంకొక కలెక్షన్ అయితే చూసేద్దాం. చూడండి ఇవన్నీ కూడా అమ్మవారి సారీస్ పెట్టడానికి చాలా బాగుంటాయండి. ఈ విధంగా పళ్ళు వచ్చింది. ఇక్కడ ఇక్కడ పెద్ద పెద్ద ఈ విధంగా బుటాస్ కూడా వచ్చినాయి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి, పింక్ వస్తుంది అనమాట. చాలా సూపర్గా ఉన్నాయి సారీస్ అన్నీ కూడా త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది చూడండి, దీంట్లోనే గ్రీన్ వచ్చిందండి. గ్రీన్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. వీటిలో కొన్ని కలర్సే ఉన్నాయండి. త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు ఈ దసరాకి అమ్మవార్లు పెట్టడానికి చాలా బాగుంటాయండి. Only three fifty free shipping, shipping కూడా ఫ్రీ ఉంటుంది. చూడండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషను లతలు లతల్లా వచ్చినాయి. సేమ్ రిచ్ పళ్ళు ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది. సారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. హాఫ్ పట్టు సారీ చాలా బాగుంటుంది. Three fifty free shipping. Last and final colour peacock బ్లూతో వచ్చిందండి. పింక్ కాంబినేషన్లో రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. చాలా బాగుంటుందండి సారీ అయితే. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉంది. ఈ సారీస్ అన్నీ కూడా మీకు నచ్చినట్టయితే పైన లైక్ ఇవ్వండి, పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి త్వర త్వరగాని. Thank you. Keep watching my channel. Me Lakshmi.